పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGA పేరు మార్పుతో పాటు చట్టం నిబంధనలు మార్చడాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 11వ తేదీన ఆదివారం పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన Bhimavaram లో PrakasamChowk నందు నిరాహార దీక్ష చేపడుతున్నట్లు జిల్లా CongressParty అధ్యక్షులు అంకెం సీతారాం శుక్రవారం ప్రకటించారు. ఈ నిరసన కార్యక్రమానికి Narasapuram లోక్సభ మాజీ సభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ కనుమూరి బాపిరాజు గారు, ఆల్ ఇండియా CongressParty సభ్యులు కేబీఆర్ నాయుడు, మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం, బైపుడి నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. కావున జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. అంకెం సీతారాం, పశ్చిమ గోదావరి జిల్లా CongressParty అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. నేను మీ అంకెం సీతారాం, పశ్చిమ గోదావరి జిల్లా CongressParty అధ్యక్షులు. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మన పేద కూలీలకి, ఎంతోమంది భారతదేశ వ్యాప్తంగా ఉన్న పేద మహిళలకి, కూలీలకి ఎంతో ఉపకారమైన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని చట్టంలో మార్పు, పేరు మార్పు చేసి ఆ పథకాన్ని నిర్వీర్యం చేస్తుంది. నిర్వీర్యం చేసి ఎంతోమంది పేద ప్రజలు పొట్టగొట్టడానికి ఆ పథకాన్ని తీసే ప్రక్రియ ప్రారంభించింది. దీనికి నిరసనగా మా పశ్చిమ గోదావరి జిల్లా CongressParty ఆధ్వర్యంలో మన Bhimavaram ప్రకాష్ చౌక్ నందు ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన Narasapuram మాజీ పార్లమెంట్ సభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ మన గౌరవనీయులు కనుమూరి బాపిరాజు గారు, అలాగే మన 2024లో పోటీ చేసిన మన కేబీఆర్ నాయుడు గారు, అలాగే మన AndhraPradesh Congress party working president JD Seelam గారు, అలాగే మన జిల్లా ఇన్ఛార్జ్ బైపూరి నాగేశ్వరరావు గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తారు. అలాగే మన జిల్లాలో ఉన్న మన 7 నియోజకవర్గాల్లో ఉన్న తణుకు, తాడేపల్లిగూడెం, Narasapuram అంత 7 మండల ప్రెసిడెంట్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, CongressParty అభిమానులు, కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు, ఎస్సీసెల్, బీసీసీఎల్, యూత్ కాంగ్రెస్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.